చెప్పండి నాకు ఎట్లుంది మూవీ?
సూపర్, చాలా బాగుంది. అసలు అందరిలో ముఖ్యంగా అంటే మేము దీనిలో నటించాం కాబట్టి మాకంటే మేమేంటి ఎదుటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ లోపల ఎలా సంతోషపడుతున్నారు, ఎట్లా వాళ్ళ ముఖ కవళికలు ఏంటి అనేది మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు ఎమోషనల్ అయ్యారు, ప్రతి ఒక్కరు కళ్ళు చెమ్మగిల్లాయి.
మీ కళ్ళలో కూడా వాటర్.
నిజంగా నా కళ్ళలో కూడా వాటర్ వచ్చాయి. ఎందుకంటే అసలు నేను అసలు అనుకోలే, అంటే మేము క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు నటిస్తూ ఆడుతూ పాడుతూ చేస్తాము ఎమోషనల్ టైంలో ఎమోషనల్ అట్లా, కానీ సినిమా మొత్తం ఒక కూర్చి అక్కడ కూర్చొని చూసినప్పుడు రియల్లీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, కారిపోయాయి కూడా, ప్రతి ఒక్కరికి కారిపోయాయి. మన తెలంగాణ స్వప్నం కేసీఆర్ గారు ఒక స్వప్నాన్ని నెరవేర్చిన ఈ తెలంగాణని ఎట్లా అభివృద్ధి చేశారు అనేది ప్రతి ఏరియాని, ప్రతి ఒక్క సాంస్కృతికమైన దీన్ని, ప్రతి ఒక్క పాటల్ని, పాటల రూపంలో ప్రతి ఒక్క అభివృద్ధిని చూపించడం అనేది నిజంగా చాలా సంతోషంగా అనిపించింది. అట్లా మైమర్చిపోయాం అన్ని మన తెలంగాణలో జరిగిన అభివృద్ధి చూస్తుంటే. ఇదివరకు ఈ తెలంగాణ అంటే ఒక చిన్న చూపు ఉండేది, యాస అన్న భాష అన్న ఏంది వీళ్ళు ఇట్లా మాట్లాడతారు అది ఇదని ఒక చిన్న చూపు చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు తెలంగాణ యాస భాష ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎన్నో సినిమాలు మన తెలంగాణ యాస లేకుండా వచ్చే సినిమా ఏది హిట్ అవ్వట్లేదు. సో మన యాసతో భాషతో వచ్చిన సినిమా ఈ కేశవచంద్ర రామావత్, అలాగే బలగం, భీమదేవరపల్లి బ్రాంచ్, ఇంకా ఇలా చాలా సినిమాలు వచ్చాయి. నేను నిర్మించిన భీమదేవరపల్లి బ్రాంచ్ సినిమా కూడా సేమ్ ఇలాగే ఆర్గానిక్ విలేజ్ లో మన తెలంగాణ కల్చర్ తో మంచి కథతో వచ్చాను, మంచి అవార్డు తీసుకున్నాను, బెస్ట్ పొలిటికల్ సెటైర్ అవార్డు. ఈ సినిమాకు కూడా అంతకు మించిన అవార్డ్స్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నమ్ముతున్నాను.
ఓకే, ఇంకొకటి అక్క, మీరు చాలా వరకు చాలా మూవీస్ లో నటించడం జరిగింది. సో ఆ మూవీ కంటే ఈ మూవీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది. అంటే ప్రతి మూవీ, ఏ మూవీకి ఆ మూవీ చాలా బాగుంటుంది, ఎందుకంటే ఆ క్యారెక్టర్లలో మేము లీనమైపోయి ఎమోషనల్ గా చేస్తాం కాబట్టి. ఇంకా ఈ సినిమాలో అంటే ముఖ్యంగా నేను బేసికల్ గా నేను బీఆర్ఎస్ పార్టీ కాబట్టి కేసీఆర్ గారిని దేవుడిలాగా భావిస్తాను కాబట్టి, నా దేవుడు కేసీఆర్ అనుకుంటాను కాబట్టి, నేను అభిమానించే నాయకుడి పేరుతో వచ్చే సినిమా అంటే ప్రతి ఒక్క సీన్ కూడా నేను ఇలా చాలా అంటే ఒక ఎమోషనల్ గానే చేశాను. అంటే నేను కేసీఆర్ గారి సినిమాలో చేస్తున్నాను ఒక గర్వంతో. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ క్యారెక్టర్ నాకు రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎంతో మంది ఉంటారు.
మ్యూజిక్ ఎట్లా అనిపించింది అక్క?
సూపర్ సూపర్, చాలా బాగుంది. చరణ్ అర్జున్ మా సినిమాకి కూడా చరణ్ అర్జునే మ్యూజిక్, ఈ సినిమా కూడా చరణ్ అర్జునే.
ఓకే
ఎందుకంటే ఒక ఆర్గానిక్ మ్యూజిక్ ని, ఒక ఆడియన్ పల్స్ ని, మన తెలంగాణ ప్రజల పల్స్ ని పట్టడంలో చరణ్ అర్జున్ ధీటు, అతన్ని మించిన వాళ్ళు లేరు.
ఓకే.
అంటే
సో ఫైనల్ గా ఈ మూవీ ఎందుకు చూడాలి? చాలా వరకు ఒక పార్టీకి సంబంధించిన మూవీ అంటున్నారు. సో ఇంకా దీంట్లో చాలా వరకు నెగిటివ్ కూడా స్ప్రెడ్ చేయడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు అక్క?
ఇది ఒక పార్టీకి సంబంధించిన సినిమా కాదు. యాక్చువల్ గా ఏ పార్టీలో ఉన్న వాళ్ళకైనా, ఏ లీడర్ కైనా మన కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ గారు అని వాళ్ళందరికీ తెలుసు ఫస్ట్.
చిన్న అబ్బాయి మనసులో కేసీఆర్ గారి ఫోటో చూసి ఉద్యమం టైంలో ఆయన పెంచుకున్న అభిమానం, ఆయన నమ్ముకున్న దీన్ని హైదరాబాద్ వచ్చి ఎట్లా కేసీఆర్ గారిని కలిశారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారో, అసలు తెలంగాణలో జరిగిన అభివృద్ధిని ఆ అబ్బాయి చూసి ఎట్లా మైమరిచిపోయారు అనేది, అంటే మనం ఆ క్యారెక్టర్ లోకి లీనమై మైమరిచిపోతాం, నిజంగా ఇంత అభివృద్ధి జరిగిందా అని. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కేసీఆర్ గారిని అభిమానించే వాళ్ళే. బయటికి ఏదో మాట్లాడేస్తారు కానీ ఆయన మీద అభిమానం లేని ఏ పార్టీ వాళ్ళు ఉండరు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ మనసులకి తెలుసు మన తెలంగాణ సాధించింది ఎవరు, ఆయన కష్టపడకపోతే, ఆయన పోరాడకపోతే, ఆయన చావు వరకు వెళ్ళకపోతే మనకు తెలంగాణ రాదని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ విషయాన్ని వాళ్ళు బయటికి చెప్పలేకపోవచ్చు, బట్ వాళ్ళ గుండెల్లో మాత్రం వాళ్ళకి తప్పకుండా తెలుస్తుంది. అదే మనం ఈ క్యారెక్టర్ లో చూడబోతున్నాం. మనం నెగిటివ్ స్ప్రెడ్ అనేది వాళ్ళు చేయాలనుకున్న అవ్వదు.
నెగటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ఎందుకంటే ఆ సినిమా వరకు వచ్చి చూసిన వాళ్ళు ఎవ్వరు కూడా బయటికి వెళ్ళి మంచి పాజిటివ్ స్ప్రెడ్ చేస్తారు.
ఓకే.
వాళ్ళు ఎవరో చెయ్యాలి కొంతమంది అని చూస్తే అది ఏది నిజం అబద్ధం కాదు.
జరగదు. ఓకే.
నిజం ఎప్పుడు అబద్ధం కాదు, నిజం నిజమే.
ఓకే.
ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు బయటికి వచ్చి చూడకపోయినా, ఈవెన్ థియేటర్ కి వచ్చి చూడకపోయినా ఖచ్చితంగా ఈవెన్ ప్రైమ్ లోనో దేంట్లోనో వస్తుంది కదా, ఆన్లైన్ మన సోషల్ మీడియాలో సీన్స్ వస్తున్నాయి.
ఆల్రెడీ సోషల్ మీడియాలో.
ఇప్పుడు ఇంకా యాంగ్జైటీతో మన ఎవరు తెలంగాణ అభిమానులు, కేసీఆర్ గారు అభిమానులు ఖచ్చితంగా చూస్తారు. వీళ్ళు కాకుండా కేసీఆర్ గారిని నెగిటివ్ గా స్ప్రెడ్ చేయాలనుకునే వాళ్ళు ఇంకా వీళ్ళకంటే ముందే చూస్తారు ఏముంది దీంట్లో అని.
ఓకే.
సో నేను ప్రతి ఒక్క ప్రేక్షకులకు చెప్తున్నాను, ఇది పార్టీలకు అతీతంగా తీసిన సినిమా. కేశవ చంద్ర రమావత్ ఎన్నో కష్టాల కోర్చి చిన్న చిన్న ఫ్యామిలీలో నుంచి వచ్చిన వాళ్ళము, చిన్న సినిమాలను తీసి సక్సెస్ అవ్వాలని పోరాడే వాళ్ళము, తెలంగాణ బిడ్డలము. ప్రతి ఒక్కరూ ఆదరించండి ఈ సినిమాని, ప్రతి ఒక్కరూ థియేటర్ వరకు వచ్చి చూడండి అని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.